దూల్పేట్ జీహెచ్ఎంసీ పరిధిలో drugs ను నిర్మూలించేంత వరకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టీంలు విశ్రమించేది లేదని Excise Director Kamalasan Reddy స్పష్టం చేశారు. నాంపల్లిలోని ఎక్సైజ్ కార్యాలయంలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్, ఎస్టీఎఫ్ ఇతర టీంల పనితీరుపై ఆయన సమీక్షించారు. దూల్పేట్ ఎక్సైజ్ పోలీసుల కంట్రోల్లోనే ఉందని, గంజాయి అమ్మకాలు తొంభై ఐదు శాతం నిలిచిపోయాయని అన్నారు. చాలా మంది గంజాయి అమ్మకందారులు జైళ్లలో ఉన్నారని, ఆగస్టు ముప్పై ఒకటి నాటికి మొదటి దశ తనిఖీల్లో ధూల్పేట్ పూర్తిగా కంట్రోల్కు వచ్చిందన్నారు. మిగిలిన టీంలు ఎన్డీపీఎస్ లక్ష్యంగా నిరంతరం తనిఖీలు చేపట్టి drugs పై ఉక్కుపాదం మోపాలని ఆదేశించారు. గంజాయి అమ్మకందారుల్లో పరివర్తన చెందిన వారిని బైండోవర్ చేయాలని సూచించారు. ఎక్సైజ్ దాడులతో పాటు స్థానిక పోలీసుల సహకారంతో జాయింట్ తనిఖీలు, దాడులు నిర్వహించాలని కోరారు. ఇక జీహెచ్ఎంసీ పరిధిలోనూ డ్రగ్స్ స్పాట్ గా గుర్తించిన ప్రాంతాలపై నిఘా పెంచాలన్నారు Excise Director Kamalasan Reddy.